ఆధునిక జీవనం తప్పు కాదు, కానీ మన మూలాలు మర్చిపోవడం తప్పు, ముప్పు. ఈ గ్రీన్నెస్ని ఎందుకు కాపాడుకోవట్లేదు? పట్నం అనేది మనిషి వలన వచ్చింది. ఒక కోపూర్ అనే ఆంగ్ల కవి చెప్తాడు, పల్లె దైవ నిర్మితం, పట్నం మానవ నిర్మితం అని చెప్పి. మానవ నిర్మితమైనంత మాత్రాన చండాలంగా ఉండాలని ఏమైనా రూల్ ఉందా? ఏ పల్లెటూరు నుంచి ఇంకో పల్లెటూరుకి వెళ్తున్నాం, చాలా చిన్న రోడ్లోంచి వచ్చాం. ఎంత బాగున్నాయి రోడ్లు, ఎంత బాగుంది పక్కన. ఇలా ఉండొచ్చు కదా, కొండలు, ఎండలు, ఆ చెట్లు, గట్లు, రోడ్లు. జస్ట్ అలా ఎందుకు ఉండకూడదు ఆనందంగాను? శుభ్రంగా లేదా చూడండి. ఇది భారతదేశం, కర్ణాటక రాష్ట్రం, ఎంత క్లీన్గా ఉన్నాయి కదా. దీన్ని ఎందుకు మెయింటైన్ చేయరు ఇలాగే? Bro, going right నా?
Correct.
Thank you very much. Hare Krishna, Hare Krishna.